జామకాయ అద్భుతమైన ఫ్రూట్, పిల్లలకి డైజెషన్ అవుతుంది, కలరిష్ అవుతారు, మౌత్ ఫ్రెష్ అవుతుంది. మంచి ఫ్రూట్స్ తినిపించాలి పిల్లలకి అట్లా. కాబట్టి వారంలో ఒకరోజు మనం కూడా పాటించాలి. రోజు అన్నం తింటాం కదా, ఒకరోజు ఫ్రూట్స్ డే పెట్టుకోవాలి. మీకు నచ్చిన దినం శుక్రవారం, శనివారం, ఆ రోజు అన్నం తినద్దు మనం. పొయ్యికి లాకేసి అరటి పండు, యాపిల్ పండు, జామ పండు, బొప్పాయి పండు, ఈ నాలుగు తినేస్తే పడుకుంటే మార్నింగ్ మనకు ఫ్రెష్ డైజెషన్ అవుతుంది, దాంతోపాటు తేలిక అవుతాం, కలరిష్ అవుతుంది, మంచి నిద్ర వస్తుంది. వారానికి ఒకసారి ఫ్రూట్స్ తినాలి, అన్నం తినద్దు. మన శరీరంలో గ్లూకోజు గ్లైకోజన్ మారి ఎక్కువ శక్తి ఉంటుంది. ఒక రోజు తినకపోవడం వల్ల ఏమవుతుంది? ఆ ఎక్కువ నిల్వ ఉన్న శక్తి కరిగి బ్యాలెన్స్ అవుతుంది. అన్నము తినకపోవడం పోతే ఏమవుతుంది? Body servicing. అన్నం తింటే బాడీకి శక్తి, ఎక్కువ ఉన్నప్పుడు తగ్గించాలి, అదే బ్యాలెన్సింగ్. కాబట్టి ఫుడ్ ఫెస్ట్ అనేది చాలా మంచి ఆలోచన. టీచర్లందరికీ అభినందనలు. రకరకాల రకరకాల ఫుడ్ సిస్టంలోకి మనం వెళ్ళాలా. ఒక మహిళ 300 రకాల వంటలు చేయాలా, ఒక వంటని డిఫరెంట్ స్టైల్లో చేయాలి. ఎందుకు చేయకూడదు మనం? రైస్ తగ్గించాలా, అసలు రైస్ చాలా తగ్గించాలా. నార్త్లో అసలు రైసే తినరు, మన సైడ్ ఎక్కువ తింటా ఉంటాం మనం రైస్. రైస్ అనేది చాలా అంటే చాలా దయచేసి తగ్గించండి. పల్లీలు, అట్లాగే కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి పాలు మనం మిక్సీ చేస్తే పాలు వస్తాయి. ఆ కొబ్బరి పాలతోటి కూడా రైస్లో పాలు వేసి వండితే చాలా మంచిది. పొట్ట పెరుగుతుంది, పిల్లలకి ఎనర్జీ వస్తుంది, మనం కూడా తినొచ్చు కొబ్బరి పాలతో రైస్ వండడం.
Okay okay.
మీరు తెల్లన్నం వండాల్సి వస్తుంది తప్పదు.
మాట్లాడమంటారా?
అట్లాంటప్పుడు కొన్ని పల్లీలు వేయండి, అందులో కొన్ని క్యారెట్ ముక్కలు వేయండి, లేదా కొన్ని పెసలు వేయండి. అంటే రంగు మారడంతో పాటు అందులో అడిషనల్ పోషకాలు వస్తాయి మనకు.
అట్లా.
వట్టి పిండి పదార్థం అది రైస్ అనేది. కాబట్టి అన్నం మాత్రమే వండకుండా దానికి సంబంధించిన అన్నీ చూసుకోవాలి. మీరు కర్రీలో చూడండి, అన్నం ఇంత తింటే పిల్లలకి కూర అంతా తినిపించాలి. అన్నములో శక్తి ఉండదు, కూరలోనే ఉంటది. కాబట్టి కూరలో ఏముంటాయి? అన్ని రకాలు ఉంటాయి కదా. ఎన్ని రకాల ఆకులు ఉంటే అన్ని రకాల ఆకులు కర్రీస్లో వేయాలి, మనం వేసుకోవాలి, అది అవసరం కూడా. మీరు కారం వేస్తాము, ఆయిల్ వేస్తాము, ఉప్పు వేస్తాము, కొత్తిమీర వేస్తాము, మెంతికూర వేస్తాము, ఎన్ని రకాలు వేస్తామంటే ఎన్ని పోషకాలు వస్తాయి పిల్లలకి. మన పిల్లలు కర్రీ గింతే తింటారు, అన్నం ఇంత తినిపిస్తే ఈ అలవాటు పెరుగుతుంది. చాలా మంది పిల్లలు పెరుగు తినట్లేదు, స్మెల్ వస్తుంది నాకు, వామిటింగ్ వస్తాయి, అది బాగాలేదు అనేది వస్తుంది ఈ మధ్యన. ప్రతిదీ ఈ సృష్టిలో మన కోసం 40 రకాలు భూమి మీద గింజలు మనం తినడానికి. పెరుగు అద్భుతం, పెరుగు తినిపించాలా. దాంట్లో లాక్టోబాసిలస్ అని ఒక బ్యాక్టీరియా ఉంటది. కడుపులో ఈ ఆమ్లాన్ని, ఆ జీర్ణాశయాన్ని అది డైజెషన్ చేయడంతో పాటు కడుపు చల్లగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. అది మంచిది ఆరోగ్యానికి. పెరుగు తినిపించాలా. ఎండాకాలం వస్తున్న కొద్దీ చల్ల తాగించాలి. పాలు, పెరుగు, పాల కంటే పెరుగు మంచిది. కాబట్టి పెరుగు ఖచ్చితంగా తినిపించండి.
ఇది మీరెవరు మర్చిపోవద్దు అనేది పిల్లలకి ప్రతిరోజు వాళ్ళు ఇప్పటి నుంచి ఈ వ్యాయామ శక్తి, ఎక్సర్సైజ్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, అన్ని రకాల నిపుణత కలిగినటువంటి పిల్లలుగా మనం ప్రతిభావంతులుగా తయారు చేయాలి వాళ్ళను. అట్లా తయారు చేయాలంటే టీచర్ ఒకరే బాధ్యత కాదు, తల్లిదండ్రులుగా మన ఇంట్లో 16 గంటలు, 18 గంటలు పిల్లలు మన ఇంట్లో ఉంటారు, 8 అవర్సే స్కూల్లో ఉంటారు. వాళ్ళు చూసే చూస్తారు, కానీ మనమే ఎక్కువ చూడాలి కనుక పిల్లల యొక్క బాధ్యత మనం ఒక తల్లిగా, ఒక తండ్రిగా వాళ్ళకు అన్ని రకాలుగా నేర్పించాలి. ఎక్సర్సైజ్ చేయించడం, హోంవర్క్ చేయించడం, మంచి ఫుడ్ ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏది తింటే ఏమొస్తుంది, గుండెకి ఏది తినాలా, కార్జానికి ఏం తినాలా, లివర్కి ఏం, ఇట్లా రకరకాల ఐటమ్స్ మనకు ఉన్నాయి. కాబట్టి పోషకాలు కలిగినటువంటి ఆహార పదార్థాల్ని, మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాల్ని మనకు పిల్లలకి పెట్టాలి. అలా వాళ్ళ యొక్క అలవాట్లను మనం మార్చాలి. కాబట్టి ఇప్పటి నుంచి ఒక సంస్కారవంతమైన, బాధ్యతాయుతమైన భారతీయ పౌరులుగా మన బిడ్డల్ని తయారు చేసుకోవాలి. అందుకే దానిలో parenting, mother parenting and teacher మీ యొక్క భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చాలా తయారు చేయాలని, చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.